ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులపై మంత్రి లోకేశ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ కొన్ని స్కూళ్లలో అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయి, మరికొన్ని స్కూళ్లలో చాలా అధ్వాన్నంగా ఉన్నాయి అని, స్కూళ్లలోనూ మౌలిక సదుపాయాలు కల్పిస్తాం, స్కూళ్లకు రేటింగ్ ఇస్తున్నాం. ప్రభుత్వ స్కూళ్లను 5 స్టార్ల రేటింగ్లు తేవాలంటే 13,526 కోట్లు అవసరం. ప్రజాప్రతినిధులు స్కూళ్లను దత్తత తీసుకోవాలని పేర్కొన్నారు.
నీడ్స్లో 21 డిసబిలిటీస్లో 9 డిసబిలిటీస్కి ప్రధానంగా స్పెషల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది కేంద్ర ప్రభుత్వం మనకి చెప్తాం జరిగింది. ఇక్కడ కేటగరైజేషన్ కానీ చూస్తే ఏంటంటే చిల్డ్రన్ విత్ మైల్డ్ డిసబిలిటీస్ ప్రభుత్వ అదేవిధంగా ఎయిడెడ్ పాఠశాలల్లో వాళ్ళు ఎన్రోల్ అవుతారు. సివియర్గా ఉన్నోళ్ళు, మోడరేట్ టు సివియర్ ఉన్నోళ్ళు భవిత సెంటర్లకి వెళ్తాం జరుగుతుంది. దాంట్లో భాగంగా చూస్తే ఈరోజు మన ప్రభుత్వం 679 భవిత సెంటర్లు ఈరోజు మనం నడిపిస్తాం జరుగుతుంది. దాంట్లో ఏంటంటే auditory training, vision stimulation, orientation, mobility, braille skills, early childhood intervention, parental counselling, physiotherapy, school readiness programs ఒక లక్ష్యంగా పెట్టుకుని మనం చేస్తాం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకి ఇద్దరు ఐఈఆర్పీలు ఉంటారు, అంటే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రిసోర్స్ పర్సన్ ఉంటారు. వాళ్ళు భవిత సెంటర్లో ఉన్నారు. ఇప్పుడు మనకి 1358 ఐఈఆర్పీలు ఉన్నాయి.